ఉపాసన ఈ పేరుకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది ఉపాసన. తాజాగా ఉపాసన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక సంచలన పోస్ట్ పెట్టి అందరినీ షాక్కు గురిచేసింది. కాస్ ఆద్మీ ఆర్మీ పార్టీ గురించి తన ఆలోచన పంచుకుంటూ సంపద, హోదా, కీర్తి, ఒకరి పట్ల చూపించే దయ ఒక వ్యక్తిని నిజమైన కాసుగా నిలబెడుతుందని నేను అనుకుంటున్నాను. నేటి సమాజంలో ఉన్న ప్రజలు వారి స్వాభావిక లక్షణాల కంటే కూడా బాహ్య లక్షణాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. నేను కూడా ప్రత్యేక వ్యక్తిగా నిలబడ్డాను. దానికి కారణం నా కుటుంబం నుంచి వచ్చిన వ్యాపార వారసత్వం కాదు. అలాగే ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్న ఇంటికి కోడలుగా వెళ్ళడం, రామ్ చరణ్ను పెళ్లి చేసుకోవడం వల్ల నేను కాస్ అవ్వలేదు. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దాని వెనుక ఎంతో ఒత్తిడి, బాధను అనుభవించాను. ఎలాగైనా సరే జీవితంలో ఎదగాలని తపన పడ్డాను. అందుకే ఈరోజు నేను కాసుగా నిలబడ్డాను. అసలు నేను ఈ స్థాయికి రావడానికి ఎన్నోసార్లు కింద పడి లేచాను. ప్రతిసారి పైకి లేచి నిలబడ్డాను. మళ్ళీ మళ్ళీ నా లక్ష్యాన్ని చేరుకోవడం కోసం కష్టపడ్డాను. అందుకే నేను కాసు అయ్యాను. కొన్నిసార్లు నన్ను నేను అవమానించుకున్నాను. నేను మీతో నిజాయితీగా ఉండాలనుకున్నాను. అందుకే మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. నా బలాన్ని మళ్ళీ కనుగొనడానికి ఒక రీసెంట్ అవసరం. ఇది రాయడం వల్ల నా జీవితం పట్ల, నా కుటుంబం పట్ల, విలువల పట్ల కృతజ్ఞత కలిగి ఉండగలిగాను. అది మీకు కూడా సహాయపడుతుంది అనుకుంటున్నా. మనం ఎదుగుతూనే ఉందాం, పైకి లేస్తూనే ఉందాం. మనం ఎంత గొప్పగా ఉన్నామో ఎప్పటికీ మర్చిపోకూడదు అని రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది.